అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. పార్టీ ఫిరాయించినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో సుప్రీం కోర్టు ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. మొత్తానికి BRS పార్టీలో గెలిచి, BRS పార్టీ బీఫామ్ పైన, BRS పార్టీ కారు గుర్తు పైన గెలిచినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు Congress పార్టీలో జాయిన్ అయినారు. ఎప్పుడైతే Congress పార్టీలోకి పోయిర్రో BRS పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిరు. వీళ్ళు గెలిచిందేమో మా పార్టీలో, వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నటువంటి పదవేమో Congress పార్టీలో. ఎట్టి పరిస్థితులలో ఈ 10 మంది ఎమ్మెల్యేలను సస్పెండ్ చేయాల్సిందే. ఈ ఎమ్మెల్యేలకు మా పార్టీ ఇష్టం లేకపోతే Congress లోకి వెళ్ళి పోటీ చేయమని చెప్పుర్రి. ఆ 10 మంది ఎమ్మెల్యేలను మళ్ళీ మేము వేరే వాళ్ళకి టికెట్లు ఇచ్చి మేము గెలిపించుకుంటామని చెప్పి BRS పార్టీ వాళ్ళు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిరు. ఆ పిటిషన్ పైన విచారణ జరిగింది, తీర్పు రిజర్వ్లో పెట్టినారు సుప్రీంకోర్టు. దాదాపు 7 నెలల నుండి వ్యవహారం కంటిన్యూ అవుతా ఉంది. 2 నెలల క్రితం సుప్రీంకోర్టు మొత్తం పిటిషన్కి సంబంధించినటువంటి వ్యవహారం అంతా కూడా విచారణ జరిపి తీర్పు రిజర్వ్లో పెట్టినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. సో ఈరోజు సంచలనమైనటువంటి తీర్పు వచ్చినటువంటి పరిస్థితి. 3 నెలల్లో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన డిసిషన్ తీసుకోవాల్సిందే. ఆల్రెడీ 2 సంవత్సరాల పదవీ కాలం ముగిసిపోయింది, ఇంకా 3 సంవత్సరాలు మాత్రమే ఉంది. ఇంకెప్పుడు డిసిషన్ తీసుకుంటారు? ఇమీడియట్లీ డిసిషన్ తీసుకోవాల్సిందే. 3 నెలల్లో డిసిషన్ తీసుకోండి అంటే 90 రోజులలో డిసిషన్ ఫైనల్ చేయండి. ఈ డిసిషన్ తీసుకోవాల్సింది స్పీకర్ గడ్డం ప్రసాద్ అని చెప్పి కూడా సుప్రీంకోర్టు ఒక కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే గత కొద్ది రోజుల నుండి చాలా మంది అడుగుతా ఉన్నారు, అన్న మీరు రకరకాలుగా ఆ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన వీడియోలు చేసిరు, అసలు ఏం జరుగుతూ ఉంది, ఆ ఎమ్మెల్యేల అనర్హత వేటు ఉంటుందా, వాళ్ళని డిస్క్వాలిఫై చేసేటటువంటి అవకాశం ఉండొచ్చా అని చెప్పి చాలా మంది అడిగినారు. అయితే కోర్టు డిసిషన్ ఫైనల్ కాబట్టి మరి కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందని చెప్పి చాలా మంది అనుకున్నారు. కానీ కోర్టు చెప్పినటువంటి మాట ఏంటంటే, మేము కూడా ఇక్కడ ఒకవేళ డిసిషన్ తీసుకోవడానికి అవకాశం ఉండదు, ఒకవేళ మేము డిసిషన్ తీసుకుంటే చట్టాన్ని ఉల్లంఘించినట్టు అవుతుంది, మేమెంతనో స్పీకర్ కూడా అంతే కాబట్టి స్పీకరే డిసిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో స్పీకర్ చేతిలో 90 రోజుల సమయం ఉంది, 90 రోజులలో డిసిషన్ తీసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే ఎప్పుడైతే ఈ అంశం తెరపైకి వచ్చిందో, ఈరోజు ఎప్పుడైతే సుప్రీంకోర్టు డిసిషన్ వచ్చిందో, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత kcr ఎర్రబల్లి ఫామ్ హౌస్కి వెళ్ళినారు నందినగర్ నుండి. kcr తో పాటు Ktr, హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డి, BRS పార్టీకి సంబంధించిన కీలక నేతలు ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో సమావేశమైనటువంటి పరిస్థితి. సుప్రీంకోర్టు డిసిషన్ ఇచ్చిన వెంటనే Congress పార్టీకి సంబంధించినటువంటి దాదాపు ఈ 10 మంది ఎమ్మెల్యేలు, 5 ఎమ్మెల్యేలు జూబ్లీ హిల్స్ నివాసానికి పోయిర్రు. ఇంకో 5 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు ఈరోజు మీనాక్షి నటరాజన్ పాదయాత్ర ఉంది, మీనాక్షి నటరాజన్ని కలవనికి కూడా పోయిర్రట. భయం, రేపటి రోజు ఏమవుతుందో, ఏం డిసిషన్ తీసుకుంటారో, స్పీకర్ సార్ ఏం చెప్తారో అని చెప్పి అందరికీ భయం. అసలు ఆ 10 మంది ఎమ్మెల్యేలు ఎవరెవరు అనేది ఒకసారి మనం డిస్కస్ చేస్తే, దానం నాగేందర్ ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, అరెకపూడి గాంధీ శేర్లింగంపల్లికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ప్రకాష్ గౌడ్ రాజేందర్ నగర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, తెల్లం వెంకట్రావు భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరువుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, కృష్ణమోహన్ రెడ్డి గద్వాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, సంజయ్ కుమార్ జగిత్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, కాలె యాదయ్య చేవెళ్లకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. మొత్తానికి ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పుడు హై టెన్షన్ లో ఉన్నారు. మామూలు టెన్షన్ కాదు, ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో ఈ 10 మంది ఎమ్మెల్యేల వ్యవహారం కనబడుతున్నది. నిజంగా ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఎంత ఘోరం అంటే, వీళ్ళు BRS పార్టీలో గెలిచిరు. BRS పార్టీ బీఫాము, తర్వాత BRS పార్టీకి సంబంధించినటువంటి కారు గుర్తు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి జనాలు కూడా వాళ్ళను BRS పార్టీకే ఓట్లేసి గెలిపించారు. మరి ఇక్కడ ఈ ఎమ్మెల్యేలు ఏం చేసిరు? గెలిచిన వాళ్ళు Congress పార్టీలోకి జాయిన్ అయ్యారు. అంటే వీళ్ళు ఎంతమందిని మోసం చేసిరు? బీఫామ్ మోసం చేసిరు, కారు గుర్తుని మోసం చేసిరు, టికెట్ ఇచ్చినటువంటి kcr మోసం చేసిరు, BRS పార్టీని మోసం చేసిరు, ఓట్లేసి గెలిపించినటువంటి పబ్లిక్ ని కూడా ఈ 10 మంది ఎమ్మెల్యేలు మోసం చేసినారు. అంటే గెలిచిందేమో BRS పార్టీలో, ఆ పదవిని ఎంజాయ్ చేస్తుందేమో Congress పార్టీలో. అంటే ఈ ఎమ్మెల్యేలు ఎవరిది అధికారం ఉంటే వాళ్ళ పార్టీలోకి పోతారు అన్నట్టు. ఇప్పుడు ఈ 10 మంది ఎమ్మెల్యేలు రేపటి రోజు Congress పార్టీ నుండి పోటీ చేస్తే గెలుస్తారా గెలవరా అనేది ఇప్పుడు ఒక పెద్ద $1 మిలియన్ క్వశ్చన్ మార్క్. జనాలు ఓట్లేస్తారా ఏరా అనేది కూడా పెద్ద క్వశ్చన్ మార్కే. కానీ జనాలు ఏమంటారు తెలుసా, మేము BRS కోటేస్తే బుద్ధి లేకుండా ఈ 10 మంది ఎమ్మెల్యేలు Congress లో పడ్డరు. అంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి జంప్ అయ్యేటటువంటి బ్యాచ్ వీళ్ళని చెప్పి పబ్లిక్ అంటున్నటువంటి మాట. కాబట్టి ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి అంటే ఇప్పుడు ఎమ్మెల్యేలను నమ్మేటటువంటి పరిస్థితి కూడా లేదు. మరి 90 రోజులలో అనర్హత వేటుకు సంబంధించినటువంటి డిసిషన్ స్పీకర్ సార్ ఎట్లా తీసుకుంటాడు? ఇప్పుడు స్పీకర్ సార్ కూడా Congress పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. మరి ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు BRS వాళ్ళు ఏమంటారు అంటే, స్పీకర్ సార్ వాళ్లకు అనుగుణంగా వాళ్లకు అవకాశంగా మలుచుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు డిసిషన్ని. ఎందుకంటే ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఈ 10 మంది ఎమ్మెల్యేలు Congress లో ఉన్నారు, స్పీకర్ సార్ కూడా Congress పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి వాళ్ళకు వాళ్ళు అనుకూలంగా డిసిషన్ ఇచ్చుకోవచ్చు. అంటే వీళ్ళు నిజంగానే పార్టీ మారలేదనో, పార్టీ మారిరనో, లేకపోతే గతంలో మారినట్టు ఇప్పుడు కూడా అట్నే మారిరనో వాళ్ళని వాళ్ళు పాజిటివ్గా మలుచుకునేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అనేది BRS పార్టీకి సంబంధించిన నేతల వర్షన్. ఒకవేళ స్పీకర్ సార్ డిసిషన్ తీసుకుంటే ఏం జరుగుతుందంటే, ఈ 10 మంది ఎమ్మెల్యేలలో ఒక్కొక్క ఎమ్మెల్యేను స్పీకర్ సార్ విచారణ చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు. అంటే నిజంగా వీళ్ళు పార్టీలు మారిరా లేదా, ఎప్పుడు మారిర్రు, ఏ టైంకు మారిర్రు, ఎందుకు మారాల్సినటువంటి అవసరం వచ్చింది, ఎవరి నేతృత్వంలో వీళ్ళు Congress పార్టీ కండువా కప్పుకున్నారు, Congress పార్టీలో వీళ్ళు ఉన్నటువంటి అంశం ఏమన్నా ఉందా, Congress పార్టీలో వీళ్ళు ఉన్నటువంటి కండువాలకు సంబంధించినటువంటి విజువల్స్ కానివ్వండి, ఆధారాలు కానివ్వండి ఏమన్నా ఉందా అనేది స్పీకర్ సార్ పూర్తి స్థాయిలో చూస్తారు. చూసిన తర్వాత నిజంగానే వీళ్ళు పార్టీ మారి ఉంటే డిసిషన్ తీసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ 10 మంది ఎమ్మెల్యేలలో డిసిషన్ తీసుకుంటే స్పీకర్ సార్ ఒకవేళ అనర్హత వేటు వేస్తే ఎంతమంది పైన వేయొచ్చు అంటే ఫస్ట్ దానం నాగేందర్కి సంబంధించినటువంటి పేరు ప్రధానంగా వినబడతా ఉంది. దానం నాగేందర్ ఆయన BRS పార్టీ నుండి గెలిచినటువంటి వ్యక్తి 2023కు సంబంధించినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో. అయితే ఈయన ఏం చేసిండు, Congress పార్టీలోకి వచ్చిండు దానం నాగేందర్ BRS నుండి గెలిచి. పోనీ Congress లోకి వచ్చినోడు గట్టినే ఉండాలి కదా, సార్ ఏం చేసిండు, Congress పార్టీకి సంబంధించినటువంటి బీఫామ్ పైన ఎంపీగా పోటీ చేసిండు దానం నాగేందర్. ఇక నేను బీఫామ్ పైన ఎంపీగా గెలిస్తే ఈ BRS పార్టీ పీడబోతుంది, BRS పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయొచ్చు, ఎంపీగా కంటిన్యూ అవ్వచ్చు అని చెప్పి దానం నాగేందర్ ఉపాయం కడితే ఈ ఉపాయం కాస్త అపాయం అయిపోయింది, ఆ పని కాలే. దానం నాగేందర్ ఇక్కడ అడ్డంగా దొరికిపోయిండు. ఆయన Congress పార్టీకి పోయిండు అని చెప్పడానికి ప్రూఫ్ ఏముందంటే బీఫామ్, Congress నుండి పోటీ చేసినటువంటి బీఫామ్. కాబట్టి దానం నాగేందర్ పైన అనర్హత వేటు పడేటటువంటి అవకాశం ఉండొచ్చు. తర్వాత జగిత్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఉన్నాడు. ఈ సంజయ్ కుమార్ అనేటటువంటి వ్యక్తి ఈయన ఓపెన్ గా Congress పార్టీకి సంబంధించిన సభలలో, మీటింగ్లలో కండువాలు వేసుకొని Congress పార్టీని పొగుడుతూ Revanth Reddy కి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నటువంటి కొన్ని వీడియోలు ఉన్నాయి, కొన్ని ఫోటోలు ఉన్నాయి, కొన్ని విజువల్స్ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ సంజయ్ కుమార్ కూడా ఇరుక్కుపోయేటటువంటి అవకాశం కనబడుతున్నది. తర్వాత ఇక్కడ కాలే యాదయ్య చేవెళ్లకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే కూడా ఆయనకు సంబంధించిన ఫోటోలు, కొన్ని విజువల్స్ కూడా Congress పార్టీ కండువా వేసుకొని మాట్లాడినటువంటి సభలలో ఉన్నటువంటి విజువల్స్ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం కూడా ఉండొచ్చు. తర్వాత ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే కూడా కొంత ఇబ్బంది కావచ్చు. తర్వాత కృష్ణమోహన్ రెడ్డి గద్వాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, దీంట్లో కొంతమంది ఎమ్మెల్యేలు గతంలో ఏం చెప్పారు తెలుసా, మేము అసలు పార్టీయే మారలేదండి, మేము ఇంకా BRS లోనే ఉన్నాం, పార్టీ మారారని చెప్పింది ఎవరు, మేము Congress పార్టీ కండువా కప్పుకోలే, మేము దేవుని కండువా కప్పుకున్నాం, మేము Revanth Reddy దగ్గరికి పోయినప్పుడు మాకు మర్యాద పూర్వకంగా ఒక పెద్ద మనిషి కండువా వేసిండు, మాకు Congress కండువా వేయలేదని చెప్పి ఉల్టా వీళ్ళు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినారు. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డిసిషన్ తోటి ముఖ్యమంత్రి Revanth Reddy టెన్షన్లో ఉన్నాడు. ఇప్పుడు ఈ 10 మంది ఎమ్మెల్యేలలో కొంతమంది ఎమ్మెల్యేలు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వరుసగా ఫోన్లు చేస్తున్నారట. సార్ మా పరిస్థితి ఏంటి సార్, ఏదో ఒకటి చెప్పురు సార్ అని చెప్పి ఇప్పుడు ఈ 10 మంది ఎమ్మెల్యేలు చెప్పేటటువంటి పరిస్థితి. ఒక వార్త సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతా ఉంది. ఏం జరిగిందంటే, ఎమ్మెల్యేల అనర్హత వేటుపై కీలక తీర్పిచ్చిన సుప్రీంకోర్టు 3 నెలల లోపు పార్టీ ఫిరాయించిన 10 మంది BRS ఎమ్మెల్యేలపై స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. 3 నెలలు అంటే దాదాపు 90 రోజులలో డిసిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం స్పీకర్ సార్కు ఉంది. తర్వాత పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల అనర్హత కేసులో తీర్పిచ్చిన సుప్రీంకోర్టు జడ్జి, మేము ఎమ్మెల్యేల అనర్హతపై నిర్ణయం తీసుకుంటే రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడినట్టు అవుతుందని, అందుకే స్పీకర్కు నిర్ణయం తీసుకోమని గడువు ఇచ్చామని సుప్రీంకోర్టు చాలా క్లియర్ కట్గా చెప్పినారు. మేము డిసిషన్ తీసుకోము, ఎందుకంటే మేము తీసుకుంటే రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్టు అవుతుంది, కాబట్టి స్పీకరే తీసుకోవాలి. మేమెంతనో స్పీకర్ కూడా అంతే. స్పీకర్ డిసిషన్ ఫైనల్ ఉంటుంది అసెంబ్లీలో, స్పీకరే బాస్ కాబట్టి స్పీకర్ డిసిషన్ తీసుకోవాలి. 90 రోజులు స్పీకర్కి టైం ఇచ్చినారు. అసలు ఎక్కడ ఏ చరిత్రలో కూడా టైంతో కూడినటువంటి తీర్పు ఇయ్యలే, కానీ సుప్రీంకోర్టు 90 రోజుల సమయం ఇచ్చినారు, 3 నెలల సమయం.
ఈ 3 నెలల్లో మరి స్పీకర్ సార్ పర్ఫార్మెన్స్ ఎట్లుంటుంది, స్పీకర్ సార్ ఏమైనా డిసిషన్ ఇచ్చేటటువంటి అవకాశం ఉంటుందా అనేది ఒక పెద్ద క్వశ్చన్. అయితే తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గతంలో చెప్పినటువంటి ఒక మాట ఏంది అంటే, అసలు అనర్హత వేటు ఉండదండి, అనర్హత వేటు ఎందుకు ఉంటుంది, మరి గట్లంటే గతంలో Congress నుండి BRS లోకి పోయిర్రు కదా, మరి అప్పుడు అనర్హత వేటు పడ్డదా, పర్లేదు కదా అని చెప్పి సుప్రీంకోర్టుని ఉద్దేశిస్తూ తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గతంలో మాట్లాడిండు. మాట్లాడినప్పుడు సుప్రీంకోర్టు సీరియస్ అయినారు. మీరు ఒక కోర్టు అంటే గౌరవం లేదు, చట్టాలంటే మర్యాద లేదు, ఇష్టానుసారంగా ఎట్లా మాట్లాడుతారు, కోర్టులో కేసు ఉన్నప్పుడు నువ్వెవరు డిసైడ్ చేయడానికి, సుప్రీంకోర్టులో కేసున్నా కూడా అనర్హత వేటు పడదు, అది కాదండి అని నువ్వెవరు మాట్లాడడానికి, మేము ఇంకా ఫైనల్ చేయలేదు కదా, ఇంకా డిసిషన్ రాలేదు కదా, తీర్పు ఇవ్వలేదు కదా, నువ్వు ఎట్లా తీర్పిస్తావు అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy పైన ఆగ్రహం వ్యక్తం చేసినారు సుప్రీంకోర్టు. Revanth Reddy కొత్త కాదు, గతంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల Kavitha ఆమె తీహార్ జైలు నుండి విడుదలైనప్పుడు కూడా Revanth Reddy Bjp వాళ్ళు బెయిల్ ఇచ్చారని చెప్పిండు. అప్పుడు సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినారు, Bjp వాళ్ళకి మాకేం సంబంధం, పార్టీలకు చట్టాలకు ఎందుకు లింకు పెడుతున్నావు, కోర్టులకు న్యాయస్థానానికి పార్టీలకు సంబంధం ఏంది, కోర్టే ఫైనల్, నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నావు, ఇష్టానుసారంగా మాట్లాడొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు గతంలో కూడా చెప్పినారు. అప్పుడే మీకు బుద్ధి చెప్తే బాగుంటుండే, మేము చెప్పలేదు, ఇంకోసారి ఇట్లా మాట్లాడితే బాగుండదు అని చెప్పి సుప్రీంకోర్టు ఒక క్లియర్ కట్ ఇండికేషన్ ఇచ్చినారు ముఖ్యమంత్రి Revanth Reddy కి. అయినా రేవంత్ అన్న మారలే, అదే అసెంబ్లీలో మళ్ళీ గట్లనే అనర్హత వేటు ఉండదు, ఏముండదు, అంత ఉత్తదే అన్నట్టుగా మాట్లాడిండు. కానీ ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి దెబ్బకు ఎమ్మెల్యేలు విలవిలలాడుతున్నారు. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఎమ్మెల్యేల వ్యవహారం కనబడుతున్నది. నాకు తెలిసి మ్యాక్సిమం ఈ Congress పార్టీలోకి వచ్చినటువంటి 10 మంది ఎమ్మెల్యేలలో సుమారు ఒక 5 మంది ఎమ్మెల్యేలు డేంజర్ జోన్లో ఉన్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇక పోచారం శ్రీనివాసరెడ్డి అంటారా, పోచారం శ్రీనివాసరెడ్డి ఆయన పూర్తి స్థాయిలో కొంత మైనస్లో ఉన్నాడు. ఆయన Congress కి సంబంధించినటువంటి మీటింగ్లకు పెద్దగా అటెండ్ అయితలేడు. తర్వాత దీంట్లో ఉన్నటువంటి గూడెం మహిపాల్ రెడ్డి, ఈ గూడెం మహిపాల్ రెడ్డి కూడా కొంత మైనస్ అటు ఇటుగా ఉన్నాడు, పార్టీలకు పెద్దగా మీటింగ్లకు హాజరు కానటువంటి పరిస్థితి. తర్వాత అరకేపూడి గాంధీ ఆయన కూడా కొంత అటు ఇటుగా ఉన్నటువంటి పరిస్థితి. తర్వాత మిగతా వాళ్ళు మొత్తం ఇక కృష్ణమోహన్, సంజయ్ కుమార్ వీళ్ళంతా కూడా ఐదుగురులో భాగంగానే వస్తారు. ఎవరెవరైతే Congress పార్టీలో బాగా యాక్టివ్గా ఉండి కండువాలు కప్పుకొని ఫోటోలు దిగుడు, వీడియోలు తీసుడు, మీటింగ్లకు అటెండ్ అయ్యి, సభలకు అటెండ్ అయ్యి, ప్రెస్ మీట్లు పెట్టి Revanth Reddy వెనకాలండి ఢిల్లీకి పోయి ఎవరెవరైతే తిరిగినారో వాళ్ళ విజువల్స్, ఫొటోసు, వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని ఆధారాలు ఉంటాయి కాబట్టి ఆ ఆధారాలన్నింటినీ బేస్ చేసుకొని వాళ్ళ పైన అనర్హత వేటు వేసేటటువంటి అవకాశం ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఒకవేళ స్పీకర్ సార్ గనక వాళ్ళకు అనుకూలంగా, అంటే ప్రభుత్వానికి అనుకూలంగా గనక ఈ అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశాన్ని మార్చుకుంటే, వాళ్లకు వాళ్ళు అనుకూలంగా తీర్పిచ్చుకుంటే, వాళ్ళకు వాళ్ళు అనుకూలంగా పాజిటివ్గా ఉంటే గనక kcr మళ్ళీ లీగల్గా పోయేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. ఎందుకంటే ఒక్కసారి సుప్రీం కోర్టు చెప్పిన తర్వాత ఖచ్చితంగా ఫాలో కావాల్సిందే, వేరే ఆప్షన్ ఉండదు. సుప్రీం కోర్టు టైంతో కూడినటువంటి, మళ్ళీ చెప్తున్నా, టైంతో కూడినటువంటి ఒక కీలకమైనటువంటి డిసిషన్ ఇచ్చినారు. అది కూడా స్పీకర్ సార్ చేతిలో పెట్టినారు. గతంలో కూడా హైకోర్టు స్పీకర్ సార్కి ఆదేశాలు ఇచ్చినారు, స్పీకర్ డిసిషనే ఫైనల్ అని చెప్పినారు. అప్పుడు BRS పార్టీ లీడర్లు లేదు మేము సుప్రీంకోర్టుకి వెళ్తాం, సుప్రీంకోర్టు డిసిషన్ తీసుకోవాలని చెప్తే సుప్రీంకోర్టు కూడా రాజ్యాంగాన్ని మేము ఉల్లంఘించినట్టు అవుతుంది, మేము రాజ్యాంగమైనటువంటి పదవిలో ఉన్నాం, స్పీకర్ కూడా రాజ్యాంగమైనటువంటి పదవిలో ఉన్నాడు కాబట్టి ఆయన డిసిషనే ఫైనల్, ఆయన డిసిషన్ తీసుకుంటాడని చెప్పుడుతోటి ఇప్పుడు 90 డేస్ టైం పట్టింది. ఇప్పుడు 90 డేస్లో ఏమన్నా జరగవచ్చు. కానీ ఈ 10 మంది ఎమ్మెల్యేలను ఒక్కొక్కలను స్పీకర్ సార్ విచారణ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. విచారణ చేసిన తర్వాత నిజంగా వీళ్ళు పార్టీ మారినట్టు కనుక రుజువు అయితే, నిరూపణ అయితే ఖచ్చితంగా కొంత ఎమ్మెల్యేలకు ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే పరిస్థితి ఏంది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేస్తా. ఉప ఎన్నికలు వస్తే ఎట్లుంటుంది పరిస్థితి, ఏం జరగబోతున్నది, ఏ విధంగా ఉండొచ్చు అనేది కూడా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్కనే ఉంటుంది. కానీ ఇప్పుడు తెలంగాణలో నడుస్తున్నటువంటి పెద్ద టాపిక్, ఈ రోజు హాట్ టాపిక్ అయితే ఈ 10 మంది పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఇష్యూ చాలా పెద్ద ఇష్యూ ఇది. ఎందుకంటే బుద్ధి లేకుండా గెలిచిందేమో BRS లో, అన్ని ఇడిచిపెట్టుకొని పోయి Congress లో పడ్డారు. అన్ని ఇడిచిపెట్టుకొని అంటే జనాలు మీ పైన పెట్టుకున్నటువంటి నమ్మకం, జనాలు BRS పార్టీ పైన పెట్టుకున్న నమ్మకం, జనాలు కారు గుర్తుకేసినటువంటి నమ్మకం, ఇవన్నీ పక్కన పెట్టారు. ఏ అధికార పార్టీ ఉంటే ఆ అధికార పార్టీలో దుంకుతాం గిదా. ఇది ఉంటే ఎవరన్నా నమ్ముతారా రేపటి రోజు? కాబట్టి ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలు డేంజర్ జోన్లో ఉన్నారు. 5 మంది ఎమ్మెల్యేలు Revanth Reddy ఇంటికి ఉరికిరాట అప్పుడే. ఇప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు ఏమంటారు తెలుసా, మంచో చెడో BRS ఉంటేనే అయిపోవు, అనవసరంగా Congress లోకి వచ్చినాం, ఇదో బాధ. ఇంకొంతమంది ఎమ్మెల్యేలు మేము kcr తోటి వెళ్ళిపోతాం, kcr తో టచ్లో కూడా పోతున్నట, మేము మళ్ళీ వచ్చేస్తాం సార్ అని టెన్షన్లో ఉన్నారు. ఎందుకంటే ఏ టైంలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి కదా. ఒకవేళ స్పీకర్ సార్ వాళ్ళకి అనుకూలంగా కనుక తీర్పిచ్చుకున్నాడు అనుకో, వాళ్ళకి అనుకూలంగా ఉన్నాడు అనుకో, kcr మళ్ళీ లీగల్గా పోతాడు. మళ్ళీ లీగల్గా సుప్రీంకోర్టులో ఇంకో పిటిషన్ వేయడం, హైకోర్టులో పిటిషన్ వేయడం, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఎట్లా చేద్దాం, ఏ విధంగా ముందుకు పోదాం అనేటటువంటి ఆలోచనలో ఎమ్మెల్యేల వ్యవహారం కనబడుతున్నది. కానీ మ్యాక్సిమం ఎమ్మెల్యేలు మాత్రం ఒక ఇద్దరు ముగ్గురికైనా అనర్హత వేటు పడవచ్చు, ఇద్దరు ముగ్గురికైనా ఉప ఎన్నికలు రావచ్చు, కొంత ఇబ్బంది కావచ్చు అనేటటువంటి వ్యవహారం ఉంది. kcr స్టార్టింగ్ నుండి ఒకటే ఒక మాట అనుకుంటున్నాడు, ఈ రోజు పార్టీ మారిర్రు, రేపటి రోజు ఇంకెవడన్నా పార్టీ మారాలంటే భయం కలుగుతుంది. అరే మేము పుసుక్కున్న ప్రతిపక్ష పార్టీలకు వెళ్ళి అధికార పార్టీకి పోతే మా పైన అనర్హత వేటు వేస్తారు, పిటిషన్ దాఖలు చేస్తారు, మా పదవులు పోతాయి, అదే ప్రతిపక్షంలో ఉండాలి, అధికార పార్టీ వద్దు అనుకొని చాలామంది ఎమ్మెల్యేలు భయపడే అవకాశం ఉంటుంది, గెలిచిన పార్టీలోనే ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది కూడా పెద్ద భయమే కదా. కానీ సుప్రీంకోర్టు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసినారు. దాదాపు 12 నిమిషాల పాటు ఈ అంశం పైన మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసినారట. ఆల్రెడీ 18 నెలలు, ఇప్పుడు ఇంకో 2-3 నెలలు అయితే 2 years complete అవుతుంది. ఎమ్మెల్యేల సగం పదవీ కాలం ముగిసిపోయింది, ఇంకెప్పుడు డిసిషన్ తీసుకుంటారు? ఇది కరెక్ట్ కాదు, డిసిషన్ తీసుకోవాలి. ఇంకా జరుపుకుంటా జరుపుకుంటా ముందుకు పోవద్దు, ఎమ్మెల్యేలు కూడా జారుకోవద్దు, ఎమ్మెల్యేలు ఏదేదో రీజన్స్ చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేయొద్దు. ఎట్టి పరిస్థితులలో ఎమ్మెల్యేలు కూడా సహకరించాలి, స్పీకర్కి ఆన్సర్స్ చెప్పాల్సిందే, స్పీకర్ విచారణకు పోవాల్సిందే, ఆ విచారణ అయిపోయిన తర్వాత డిసిషన్ తీసుకోవాల్సిందే, 90 రోజుల్లో ఏదో ఒక డిసిషన్ తీసుకోమని చెప్పుడుతోటే ఇప్పుడు పాపం స్పీకర్ సార్ టెన్షన్లో ఉన్నాడు, ఇటు Congress అధిష్టానం టెన్షన్లో ఉన్నారు, ముఖ్యమంత్రి Revanth Reddy టెన్షన్లో ఉన్నాడు, మీనాక్షి నటరాజన్ టెన్షన్లో ఉన్నారు, మంత్రులు టెన్షన్లో ఉన్నారు, అంతా ఆగమాగం. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Congress పార్టీ పర్ఫార్మెన్స్ కనబడుతున్నది. చూద్దాం ఏం జరగబోతుందనేది.